నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల పదిహేడు. సేకరణ, పద్య రచన సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ప్రశాంత మనసునకు జగమంతా శాంతి. ప్రబలపు ప్రశాంత మనసుకు సబలముగను జగమను నెలెల్ల కనిపించు శాంతిగానే అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.